నిడదవోలు నియోజకవర్గం పెరవలి మండలం అన్నవరపాడు గ్రామంలో మీసాల ఈశ్వరరావు మరియు ఖండవల్లి గ్రామంలో మొల్లేటి సత్యనారాయణ కువైట్లో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో మరణించిన వారి మృతదేహాలకు నివాళులర్పించి కుటుంబ సభ్యుల్ని ఓదార్చి ప్రభుత్వం ప్రకటించిన ఎక్స్గ్రేషియా ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చెక్కులను కుటుంబ సభ్యులకు అందజేశారు నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ మరియు నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు మరియు ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు.
ధైర్యంగా ఉండండి అమ్మా. ఈ సమయంలో మీరు ధైర్యంగా ఉండమని మాత్రమే చెప్పగలం, వేరే మాట ఏం చెప్పినా మనిషి తిరిగి రాడు.
ఈ అమ్మాయి వైపు
అమ్మా కలెక్టర్ గారు
ఒకసారి మీరు వెనక్కి రండి సార్.
మీకు అండదండలుగా ఉంటామమ్మా.
చెప్పండి సార్.
కుటుంబ పోషణ కోసం సుదూర ప్రాంతాలకు వెళ్ళినటువంటి ఈ ప్రాంత వాసులు, మన నియోజకవర్గానికి చెందినటువంటి ఈశ్వరుడు గారు, అదేవిధంగా సత్యనారాయణ గారు, వారిద్దరూ అగ్ని ప్రమాదానికి లోనై మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ సరైనటువంటి ఉపాధి అవకాశాలు లేవనేటువంటి ఆలోచనతోటే వారు అంత దూరం వెళ్ళి కష్టపడి పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. వారు అర్ధాంతరంగా ఇలాగా చనిపోవటం, అందులోనూ వారి వయసులు ఎక్కడా కూడా నలభై ఏళ్ళు దాటలేదు, ముప్పై సంవత్సరాలు కూడా దాటినట్లేదు. చిన్న వయసులోనే పిల్లలు కూడా అక్కడ ఈశ్వరుడు గారి కుటుంబం కానీ, ఇక్కడ సత్యనారాయణ గారి కుటుంబం కానీ పిల్లలు సెటిల్ కానటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎంతో ఆశతోటి పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నారు తండ్రి వస్తాడు అనేటువంటి మాటతో. కానీ భగవంతుడు ఇంకో రకంగా తలచి వాళ్ళని దూరంగా తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఈ విషయంలో ఎంత బాధాకరమైనటువంటి అంశము ఆ కుటుంబాలను చూస్తుంటే అర్థమవుతూ ఉంది, గుండె తరుక్కుపోతుంది. కానీ మనం చేయగలిగేది ఊరికే వారికి ధైర్యం చెప్పడం మాత్రమే చేయగలం. ఏదైనప్పటికీ కూడా వెంటనే స్పందించి ఈ అగ్ని ప్రమాదంలో గురైనటువంటి రెండు కుటుంబాల వారికి కూడా ఐదేసి లక్షల చొప్పున ముఖ్యమంత్రి గారు వెంటనే చంద్రబాబు నాయుడు గారు స్పందించి దాన్ని చెక్ రూపంలో ఇవ్వటం, తన ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ నుంచి దాన్ని మేము శేషారావు గారు, నేను, అదేవిధంగా ఆర్డీఓ గారు, ముగ్గురు కలిసి అక్కడ అందజేయడం జరిగింది. దీంతోపాటు ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి కూడా ఇంకో రెండు లక్షలు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది కూడా వస్తే అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా కుటుంబంలో ఎవరైతే కుటుంబాన్ని పోషించే వ్యక్తి మరణిస్తే ఆ లోటును ఎవరు తీర్చలేరు. మనిషి దూరం అయిపోతే తిరిగి తీసుకురాలేరు. డబ్బులు ఎంతవరకు పనిచేస్తాయంటే కొంతవరకు వాళ్ళకి సపోర్ట్గా నిలబడతాయి తప్పితే మనిషి లేడనేటువంటి బాధ నుంచి వాళ్ళని తీసుకురాలేరు. ఏదైనప్పటికీ ఇంకొక మాట మాత్రమే చెప్తాం, ఇచ్చే సహాయం మాత్రమే కాకుండా తర్వాత రోజుల్లో కూడా వాళ్ళ కుటుంబాలు నిలదొక్కుకోవడానికి వీలుగా మా పరిధిలో మేము తప్పనిసరిగా సహకారం అందిస్తామనే మాట ఆ కుటుంబాలకు చెప్తాం. వారిద్దరికి ఈశ్వరుడు గారికి సత్యనారాయణ గారి ఆత్మలకు శాంతి జరగాలని, ఆ కుటుంబానికి రెండు కుటుంబాలకి కూడా ధైర్య స్థైర్యాలు భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.